నమస్తే అండి, అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరి ప్రార్థిస్తున్నానండి. మేము కూడా బాగున్నాము. భాగ్యం అంటే ముచ్చట్లకి స్వాగతం అండి. నా సబ్స్క్రైబర్స్కి అలాగే నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలండి. వీడియో ఆన్ చేయగానే ఒక్క లైక్ చేయండి ప్లీజ్. అలాగే నా వీడియో నచ్చితే మీరు సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేయండి. మరి వీడియోలోకి వెళ్ళిపోదామా? ఏంటి ఆంటీ అన్నీ బయట పెట్టి చూపిస్తుంది అనుకుంటున్నారా? ఏం కాదండి, నిన్న అంకుల్ గారు చేపలు బేరం ఆడితే కుదరలేదు కదా, అయితే ఇంకా కుదరలేదని మార్కెట్కి వెళ్ళి చేపలు తెచ్చారనమాట. ఆ చేపల కూరే వండడం ఒక అమ్మాయి మనకి కామెంట్ పెట్టిందండి. అంటే మన భాష కాకపోయినా వాళ్ళ భాషలో పెడితే నాకు తెలుగులో తర్జుమా అయ్యి ఆ కూర నాకు మీరు వండేది కూడా చూడాలనిపిస్తుంది అన్నట్టుగా పెట్టింది అని నాకు అర్థమైంది. అయితే ఇంక సర్లే అని నేను ఆ కూర పెడుతున్నానండి. అయితే ఇగోండి, ఇక్కడేమో నవ్య పొద్దున్నే డ్యూటీకి వెళ్ళిపోవడం కోసం ఉప్మా తెపాల్లో పెడుతుంది.
నాకు బాగోట్లేదండి బాబా అసలు.
ఏ ఒంట్లో ఏమైంది? సరిగ్గా ఎట్టు తూకం, సరిగ్గా ఎట్టు.
తూని అండి, తూని.
ఎంత అన్నా? పావు
120 అండి.
ఇంకెందుకు ఉన్నా 30 వేసే 150 అయిపోద్ది.
అలా వేసేసుకోండి. మీరు ఇస్తే అట్టుకెళ్ళిపోతాను. మీరు ఇస్తే నేను అట్టుకెళ్ళిపోతానండి. నేను ఎలా బతకాలి మీ మీద కదా ఇది.
అలాగే మీరు బతకాలంటే మరి మరీ ఒకరి మీద ఆగాగు తుయ్యని
చూసాను.
సరిగ్గా తుయ్యి.
అమ్మకు రెండు అడిగాను.
అది కిందకి దిగలేదు, ఆఖరికి చిన్నది కిందకి దిగాల.
100 రూపాయలు తీసు.
ఇంకోండి మెసేజ్ చూసారా? అయితే ఆ మెసేజ్ అనండి కొరియా భాషలో కొంచెం తెలుగులోకి తర్జుమా చేస్తే అలాగ అర్థమైంది నాకు. మరి ఎండు చేపలు వచ్చాయి కదండి, పావు కేజీ 120 అంటుందండి. ఇంకెందుకులే 30 వేసేసుకున్నాను. చేపలు తెచ్చిచ్చి చూడండి అంకుల్ గారు చెయ్యి ఎలా కడిగేసుకుంటున్నారో. కడుక్కోవద్దా అంటారేమో, కడుక్కోవద్దని కాదు కానండి, 5 నిమిషాలు కూడా ఏదో పట్టుకోలేనంత పట్టేసుకున్నానంత ఫీలింగ్ అన్నమాట అయింది. అందుకే అలాగ అన్నానండి. ఆ తర్వాత చేపలు కడిగేసిన తర్వాత జన కడుగుతుందండి. ఈ లోపేమో నేను ఉల్లిపాయలు కోయడంలో నేను ఆ చేపలు కడిగే వీడియో మీకు చూపించలేకపోయాను. అయినా చేపలు కడిగేది అందరికీ తెలిసే కదండి. అయితే ఇంక నేను ఉల్లిపాయలు కోసి టమాటాలు అవి కోసుకొని రెడీ చేసుకుంటున్నానండి చేపల కూరలకి. దివ్య ఏమో చేపలోనే జన కడిగేసి ఇగోండి జన వండుతుందండి. ఏమీ లేదండి, ఎండుమిరపకాయలు వేసింది, ఉల్లిపాయలు వేసింది, కొంచెం జీలకర్ర వేసేసి పచ్చిమిరపకాయలు వేసింది. అవి వేపేసి ఇంకా తర్వాత జన వేసిందండి.
చాలా బాగా వండిందండి. అంటే నేను ఇంకా అవన్నీ కోసుకొని రెడీ చేసేలోపు దివ్య ఇక్కడేమో జన ఫ్రై చేసేసింది అనమాట. కొద్దిగా ఉల్లిపాయలు వేగేటప్పుడు కొద్దిగా అల్లం పేస్ట్ వేసిందండి. తర్వాత జన వేసేసాక అవన్నీ వేగిపోయాక కొద్దిగా చిన్న కారము, సాల్టు, పసుపు, అలాగే కొంచెం గరం మసాలా వేసేసి మొత్తం అంతా నూనెలో బాగా వేగిపోయాక దించేసిందండి. ఇదిగోండి ఇక్కడ కొత్తిమీర వేసింది లాస్ట్లో. ఇదిగోండి చాలా బాగుందండి టేస్ట్ అయితే. కొంచెం తిన్నాను అందుకే మీకు చెప్తున్నానండి, చాలా బాగా చేసింది అనమాట. ఇంకా అది అయిపోయాక నేను ఎట్టానండి దాకా కూరకి. దివ్య వెళ్ళిపోయాక ఇదిగోండి నేనేమో ఈ 2 కేజీలు చేపలు అంటండి. అయితే ఆ 2 కేజీల చేపలకి నేను 4 స్పూన్లు కారం వేసానండి. అంటే ముందేమో ఉల్లిపాయలు, ఆ టమాటాలు, పచ్చిమిరపకాయలు కోసుకుని అక్కడ కనబడి 4 పచ్చిమిరపకాయలు నా కోసమేనండి. అంటే నేను చెప్పాను కదా కూరలో అలాగే వేసుకొని తింటానని. ఇది లాస్ట్లో వేయడానికి కొత్తిమీర అండి కోసి రెడీగా పెట్టాను. అయితే అది వేసేసాక నేను మొత్తం అంటే 3 రకాలుగా 4 రకాలుగా చేస్తానండి. అందుకని ఇంకా మీకు చూపిస్తున్నాను ఏ రకంగా చేస్తున్నానో చూస్తారని. ఇదిగోండి ఇది పిక్క చింతపండు. ఏంటి ఎంత ఉందో అనుకోకుండా పిక్క చింతపండు కదా అలాగే కనబడుతుంది. మీకు పిక్కలేని చింతపండు అయితే దాంట్లో సగం వేసుకోండి. అది నానబెట్టేసాను. ఇంకా నానబెట్టేసాక ఇదిగోండి 4 స్పూన్లు వేసానండి కారం. కారం ఎక్కువే తింటామండి మేము. ఒకవేళ తగ్గించుకునే వాళ్ళు అయితే తగ్గించుకోండి. అయితే కొంచెం ఉప్పు వేసానండి. అంటే ఉప్పు కొంచెం దీంట్లో వేసాను, కొంచెం ఉల్లిపాయలు వేస్తానండి. ఎందుకంటే ఉల్లిపాయలు బేగా మగ్గడం కోసం కొంచెం పసుపు వేసాను. స్పూన్తో చూపించట్లేదేంటి అనుకోకండి. అంటే ఈ ఇడ్లు కట్టి హడావిడిలో మన అన్ని ఫంక్షన్ కోసం సర్దారు కదండి, అక్కడ స్పూన్ కనబడలేదు, అందుకని కొంచెం చేతిలో తీసుకున్నాను పసుపు. అదండి మొత్తం కలిపేసాను. ఆ ముక్కలకి అంటుకుపోయేలాగా మొత్తం కారం, ఉప్పు, పసుపు మొత్తం కలిపేసి పక్కన పెట్టానండి. ఇంకా అది పక్కన పెట్టేసి అదో 10 నిమిషాలన్నా అలా ఉంచేసామనుకోండి, చక్కగా ముక్కకి ఉప్పు అది బాగా పీల్చుకుంటుంది. ఆ తర్వాత దాకలో వేసాక కూడా, నూనెలో వేసాక కూడా అది కూడా మళ్ళీ లాక్కుంటుందిలేండి. మళ్ళీ అప్పుడు నేను స్టవ్ దగ్గరికి వెళ్ళి కుర్చీ వేసుకొని కూర్చున్నానండి, కింద కూర్చోలేదు నేను. అంటే కింద కూర్చుంటే లేకలేనండి, ఒళ్ళుగల మనిషిని కదా. అయితే నేను ఆ గరిటతో 5 గరిటలు నూనె వేసానండి. కొంచెం నూనె ఎక్కువే పడుతుందండి, చేపల కూర కదా మరి. అంటే మళ్ళీ నూనె ఎక్కువ లేదనుకోండి కొంచెం బాగోదు, స్మెల్ వస్తుంది అంటారు కదా, అదండి. తర్వాత ఇంకోండి ఆ పక్కన పెట్టాను కదా చేపలు కలిపేసి, ఇగోండి ఆ పచ్చిమిరపకాయలు వేసాను. ఆ పచ్చిమిరపకాయలతో పాటు నేను తినే పచ్చిమిరపకాయలు కూడా ముందే వేసేసానండి, మర్చిపోయి. మళ్ళీ తీసేసాను అనుకోండి, తీసి పక్కన పెట్టి మళ్ళీ ఉడికేటప్పుడు వేస్తానండి. ఎందుకంటే నూనెలో వేయకపోతే మొత్తం కలిసిపోతుందండి, పచ్చిమిరపకాయ కనబడదు అసలు, అందులో వేయకూడదు. నేను మర్చిపోయి వేసేసాను, మళ్ళీ గుర్తొచ్చిందండి. తర్వాత మళ్ళీ అవన్నీ తీసాను అనమాట. 4 పచ్చిమిరపకాయలు తీసి పక్కన పెట్టుకున్నాను. తర్వాత ఉడికేటప్పుడు వేసానులేండి. అవి ఉల్లిపాయలు కొంచెం ఎర్రగా ఏగనిస్తానండి నేను. అంటే అందరూ వండి చేపల కూరే ఏటో ఆంటీ గారు ఏదో విడ్డూరంగా చెప్తున్నారని అనుకోకుండా, అంటే ఒక్కొక్కరిది ఒక్కొక్క టేస్ట్ ఉంటుంది కదా, ఒక్కొక్కరు కలిపి పెట్టేస్తారు. అది మా చెల్లి దగ్గర నేర్చుకున్నాను. ఇంకా కలిపి పెట్టే ముందు కొంతమంది ఇంకొకలా చేస్తారండి. అలాగే ఏంటంటే ఒకే చేపల కూర చేపలు రకరకాలుగా చేస్తారండి, ఎవరి స్టైల్ వాళ్ళది కదా. అయితే మన అమ్మాల దగ్గర నేర్చుకుని కూరలాగా వండుతున్నాను అనమాట. అంటే ఎవరు అమ్మాల దగ్గర నేర్చుకుంటే వాళ్ళకి అది రుచిగా అనిపిస్తుంది కదా. కొంచెం ఉప్పు వేసానండి మగ్గడం కోసం. అది కొంచెం ఎర్రగా అయ్యాక కొద్దిగా అల్లం పేస్ట్ వేసాను. అల్లం పేస్ట్ మధ్యలో వేసి మగ్గబెట్టి మళ్ళీ అదంతా తిప్పి కొంచెం బాగా ఎర్రగా అయ్యాక అప్పుడు వేసానండి పసుపు. అంటే పసుపు ముందు వేసేస్తే ఉల్లిపాయలు బాగా ఎర్రగా వేగాయో లేదో కలర్ తెలియదండి, అందుకని ముందు వేయను అన్నమాట పసుపు, ఆ తర్వాత వేస్తాను. ఇది అమ్మ వండిన స్టైల్ అండి. మా అమ్మ ఇలాగే వండేది, అందుకని అమ్మలాగా వండుతున్నాను అనమాట, మా అమ్మ వండినట్టు. ఎవరికన్నా అమ్మాళ్ళు వండిన కూర అంటే చాలా ఇష్టంగా ఉంటుంది కదా. ఎవరైనా చూడండి, అవతల వాళ్ళు చాలా బాగా వండినా సరే మా అమ్మ వండింది చాలా బాగుంటుంది అంటారు కదా, ఎవరన్నా అంటారండి. ఇంకోండి పసుపు వేస్తున్నాను. అయితే పసుపు అలాగే వేస్తున్నాను కదా, ఒకవేళ ఎక్కువ పడిపోతే కూర అసలు బాగోదు కదండి. కానీ జాగ్రత్తగా చూసి వేసానులేండి. మరి స్పూన్ కనబడలేదు కదా, ఎక్కడెట్టేసామో, ఈ పిల్లలు ఎక్కడెట్టేసారో తెలియలేదు మరి. అయితే ఇంకా అండి బాగా ఎర్రగా వేగాక బాగా పసుపు వేసి బాగా వేపాక ముక్కలు వేసానండి. ఆ ముక్కలు వేసేసి మొత్తానికి గుడ్డెట్టి ఆ పైకి కిందకి పైకి కిందకి తిప్పాను అనమాట. అది నూనెలో మగ్గాక ఒక్క 2-3 నిమిషాలు, అంటే 2 నిమిషాలు ఉంచితే కొంచెం బాగా మగ్గుతుంది కదండి. మూత వేసి మగ్గబెట్టి అది కొంచెం అవన్నీ ఆయిల్కి పడుతుంది. అప్పుడు కొంచెం ఆ గిన్నె కడిగిన నీళ్ళు ఉంటాయి కదా, అది పోసి తర్వాత చింతపండు నీళ్ళు వేసానండి. ఆ పక్కనే టమాటాలు ఉడకబెట్టానండి. అంటే కొంతమంది పేస్ట్ వేసుకుంటారనుకోండి మిక్సీ చేసి, సరే ఇంకా పేస్ట్ చేయడానికి ఇప్పుడు అవన్నీ ఎక్కడున్నాయో, తర్వాత పేస్ట్ కూడా నేను పెద్దగా వేయను, అంటే తొక్కతో పాటు వెళ్ళిపోద్దని వేయనండి. ఉడకబెట్టేసి దాని గుజ్జు బాగా పిసికేసి గుజ్జు వేసేసానండి. ఇంకా మీకు చూపిస్తున్నాను. అయితే ఇంకా అంటే ఆ తొక్కలో వేయరండి మరి. తర్వాత పచ్చిమిరపకాయలు కూడా వేసేసాను చూడండి. ఈలోపు ఝాన్సీని కొంచెం జీలకర్రని ఎల్లుల్లిపాయలు నూరేసి ఇమ్మంటే ఇచ్చిందండి. ఇంక నేను ఈ గుజ్జు వేసేసి టమాటా గుజ్జు దివ్యాని వెళ్ళామా ఇంకా పొయ్యి దగ్గర కొద్దిగా మసాలా వేసేసి కొద్దిగా కొత్తిమీర వేసారా అని చెప్తే ఇంకా అదండి జీలకర్రని ఎల్లుల్లిపాయలు నూరిన ముద్దని కొత్తిమీర వేసిందండి. ఇంకా చాలా టేస్టీగా వచ్చిందండి కూర అయితే మటుకు. ఒకసారి మీకు కూడా ఇలా ట్రై చేసి చూడండి. మీరు మీ చేపల కూర తెచ్చుకున్నప్పుడు ఎలాగా మీరు బాగానే వండుతారనుకోండి, కాదంటలేదు. అయితే ఇంకా ఒకసారి ఇలా కూడా ట్రై చేసి ఆ టేస్ట్ కూడా ఎలాగ ఉంటుందో చూస్తారని. దివ్యకి నిన్న సెలవండి, అందుకని కొంచెం నాకు సాయం చేసింది ఉంది కదా అనేసి కొద్దిగా మసాలా అది వేసేసి కొంచెం కొత్తిమీర వేసి కలిపేయమ్మా అని చెప్పానండి. చాలా బాగా వచ్చిందండి కూర. ఇంకోండి గరిటతో తిప్పేస్తుంది. ఒకవేళ మొక్కలు ఇడిపోతే ఏం చేస్తుందండి, వెళ్ళలేదనుకోండి. ఇంతేనండి ఈ వీడియో. ఈ వీడియో లాస్ట్ వరకు చూసిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఇంకా నా వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి.